హలో అండి, welcome back to my channel. ఈరోజు అయితే బియ్యం పిండి వడియాలు పెడుతున్నాను. ఇవి చాలా సింపుల్, టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలా ఎండాకాలంలో వేసుకోవడం వల్ల తొందరగా ఎండిపోతాయి. ఈ బియ్యపిండి వడియాల కోసం అనేసి ఒక కప్పు బియ్యపిండి తీసుకుంటున్నాను. బియ్యపిండిలోకి రెండు కప్పులు వాటర్ పోసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బియ్యపిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు నీళ్ళు పోసుకునేసి ఒక స్పూన్తో కానీ గరిటతో కానీ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా స్మూత్గా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక గిన్నె పక్కన పెట్టేసుకోవాలి. ఇంకొక గిన్నె తీసుకోవాలి. ఆ గిన్నెలో ఏ కప్పుతో అయితే మనము పిండి తీసుకున్నామో అదే కప్పుతో పిండి తీసుకున్న కప్పుతో అయితే నాలుగు కప్పులు వేసుకోవాలి. ఆల్రెడీ మనము రెండు కప్పులు వేసుకున్నాము, అది కాకుండా నాలుగు కప్పులు నీళ్ళు పోసుకోవాలి. ఇందులోకి కొద్దిగా రుచికి తగినంత ఉప్పు, అలాగే కొద్దిగా జీలకర్ర, కారానికి తగ్గట్టు కొద్దిగా కారం వేసుకొని నీళ్ళని బాగా మరగనిచ్చుకోవాలి. నీళ్లు మరగడం స్టార్ట్ అయిన తర్వాత ముందుగా కలుపుకున్న పిండిని ఒకసారి కలుపుకొని ఉడుకుతున్న నీళ్ళల్లోకి పిండిని అంతా వేసేసుకోవాలి. అంతా వేసేసుకునేసి బాగా కలుపుకోవాలి. ఈ పిండిని అంతా బాగా కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా దగ్గర పడేంత వరకు బాగా ఉడికించుకోవాలి, మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకునేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కొత్తిమీర అంతా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు చల్లారబెట్టుకొని మేడ మీద కవరు లేకపోతే ఏదైనా క్లాత్ మీద అయితే వడియాలు వేసుకోవాలి. నాకు ఇదైతే ఒక రోజులో ఆల్మోస్ట్ వెండిపోయాయి. నేను వేసుకున్న రోజు ఈవినింగ్ అయితే ఇలా వడియాలు అంతా తీసేసి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే వేసుకున్నాను. వడియాలు కూడా చాలా బాగా పొంగాయి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా చాలా బాగా పొంగాయి. టేస్ట్ కూడా చాలా బాగుండింది. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.